ఒక్క రోజులో ఆహ్, మీరు ఎన్ని సాంగ్స్ పాడుంటారు?
హైయెస్ట్ నంబర్ ఒకే ఒక్క రో ఒకే ఒక రోజు మాత్రం సిక్స్టీన్ సాంగ్స్ పాడాను.
సిక్స్టీన్.
సిక్స్టీన్ ఆ రో అది ఎందు ఎందుకంటే అది ఒక ఒక అన్ని కొత్త పాటలు కాదు.
వావ్! హ్మ్.
అది ఆహ్, ఒక album ఆహ్, Malayalam music director Shyam స శ్యామ్ స శ్యామ్ సారోడ్ ఆల్బమ్ తమిళ్ అండ్ కన్నడ ఆహ్, బెంగుళూరులో ఇన్ఫెంట్ జీసస్ గురించి ఆహ్, అక్కడ రికార్డ్ చేశారు.
హ్మ్. హ్మ్.
అదే వన్ వీక్‌లో మనం సిక్స్టీన్ సాంగ్స్ రికార్డ్ చేసాము.
హ్మ్.
తర్వాత అది మలయాళంలో చేయాలని ఆహ్, ఇక్కడ చెన్నైలో తీసుకొచ్చారు. Same Tracks.
okay.
అయితే I know the songs because ముందు వేరే లాంగ్వేజ్‌లో ఆల్రెడీ రికార్డ్ చేసినది కాబట్టి.
హ్మ్. ఆల్రెడీ రికార్డ్ చేశారు. <clears throat> హ్మ్.
అప్పుడు అలాగే పాడేసాను.
పాట పదహారు పాటలంటే అసల
<laughs> పదహారు అయితే అప్పుడు ఆ రోజు నేను ఇంటికొచ్చిన తర్వాత నా మదర్ నన్ను చాలా తిట్టారు. <laughs> అలా చేయకూడదు.
ఎందుకు?
ఆహ్, ఆహ్, <smacks lips> మనం ఓన్లీ వాల్ ఉంటేనే మనం చిత్రం రాయగలను.
వాయిస్ స్ట్రెయిన్ అవుతుంది.
సో, గో గో గొ గొంతు స్ట్రెయిన్ చేయకూడదు అదని.
గొంతుని స్ట్రెయిన్ చేసుకోవద్దు. ఓహ్!
ఇంకొక రోజు పెట్టొచ్చు కదా! ఎందుకు ఇలా చేశారని.
ఆ!
అది సమ్‌టైమ్స్ ఆహ్, <smacks lips> ఆహ్, మన లంచ్ కూడా మర్చిపోతాను.
ఓహ్!
<laughs> అలా చేసా మర్చిపోతాను అందుకే అదే.
<laughs> పాటలో పడితే మర్చిపోతారా? ఆ! <laughs> యాహ్!
<laughs>
I know పాటలో ఆహ్, ఆ ఇది ఉంటుంది గదా మనకి. కానీ అన్ని అన్ని మీరు లైవ్ సింగింగ్ అండ్ పంచ్ రెండు కూడా మీరు ట్రై చేశారు కదా!
ఆ! రెండు ట్రై చేస్తాను. అవును. అవును. ఆ పీరియడ్‌లో నేను ఉన్నాను ఇండస్ట్రీలో.
<clears throat> అదే ఇండస్ట్రీలో ఉన్నారు.
ఆ!
మీకేది మోర్ కంఫర్టబుల్ అమ్మా? లైవా? లేక
విత్ ఆర్కెస్ట్రా ఇంకా బెటర్‌గా అనిపించ అనిపిస్తుంది.
అనిపిస్తుంది.
ఎందుకంటే మార్నింగ్ నుంచి ఆ సేమ్ శృతి విన్ వింటూ అందరూ కూడా మనకు అడ్వైసెస్ ఇస్తారు.
హ్మ్.
ఒక్కొక్క రికార్డింగ్ అయిన తర్వాత వాళ్ళే వచ్చి ఆహ్, అది ఇలా చేయొచ్చు, అది అలా చేయ అలా <smacks lips> suggestions ఇస్తారు. కొంచెం స్మైల్ చేసి పాడొచ్చు అలాంటిది.
హ్మ్.
నాకు నా పెద్ద భాగ్యం ఆహ్, పెద్ద లెజెండరీ సింగర్స్ తోటి ఒకే ఆహ్, వర్క్ చేయడం.
వర్క్ చేయడం ఆ టైమ్‌లో.
ఒకే టైమ్‌లో వాళ్ళు ఎలా పాడతారు అది చూసేసి పక్కన నిల్చుకొని పాడడం అది పెద్ద ఎక్స్‌పీరియన్స్.
అది ఎంత అదృష్టం అండి. అది చాలా అదృష్టం.
అదృష్టం. నిజమా నిజంగానే అదే పెద్ద అదృష్టం.
హ్మ్. నాకు గూడా అనిపిస్తుంది. అలా లైవ్‌లో పాడడం అనేది అంటే అందరితో కలిసి పని చేయడం.
ప ఆహ్, మా అది మాత్రం కాదు. ఎ ఒక్కొక్కరు ఎలా ఉన్నారు అని ఇండస్ ఆ!
పలకరించుకోవడం.
ప తర్వాత ఇప్పుడు కొన్ని మ్యూజిక్ కొన్ని మ్యూజిషియన్స్ వారు లేరనేది కూడా నాకు తెలియలేదు.
తెలియట్లేదు. అవును.
ఆ ఫ్యామిలీ లాగా ఒకే ఫ్యామిలీ లాగా ఆహ్, అలా ఉండిపోవడం అది లేదు ఇప్పుడు.
ఉండు. హ్మ్. కరెక్ట్. హ్మ్.
అదన్నీ చాలా మిస్ అవుతుంది.